అందరికీ నమస్కారం. ఎట్టున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? ఖచ్చితంగా మంచిగా లేరు, నాకు తెలుసు. ఎందుకంటే ఆ గుంపు మేస్త్రి అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు అట్లున్నాయి. మరి మరి నువ్వు ఎందుకు నోరు మెదుపుతలేవు, అసెంబ్లీకి ఎందుకు వస్తలేవు అని మీరు నన్ను అడగొచ్చు. నేను మీకు ముందే చెప్పిన, నన్ను గెలిపిస్తే మళ్ళా మిమ్మల్ని చూసుకుంటా, ఓడిస్తే ఇంట్లో కూసుంటా అని. నేను మాట మీద నిలబడినా లేదా? నాకు రాబుద్ది అయితే లేదు. సచివాలయం కట్టించింది నేను, కూసుంటుంది ఆ గుంపు మేస్త్రి. మా బీఆర్ఎస్ పార్టీ మంత్రివర్గం ఎట్లున్నది, ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గం ఎట్లున్నది చెప్పురి. ఒక్కరన్నా ఒక్కరంటే ఒక్కరన్నా మంచి మంత్రి అనిపించుకునేటోడు ఉన్నాడా? ఈ గుంపు మేస్త్రికి అసలు చదువే రాదు. ఈయన ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టరు, ఎడ్యుకేషన్ మినిస్టర్. ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన ఒక ఇరిగేషన్ మినిస్టర్. కాళేశ్వరం ప్రాజెక్టుకు ఆ మధ్య పోయి ఉరుకులాడిండు, ఇప్పుడు మళ్ళా సలవాడాడు. ఇక కొండ సురేఖ ఆమె ఏం మాట్లాడుతుందో ఆమెకే తెలియదు. ఆ పొన్నం ప్రభాకర్ మాట్లాడితే నాకు అసలే సమజ్ కాదు. ఆ కోమటిరెడ్డి బ్రదర్స్ ఎందుకు కొట్లాడుకుంటారో నాకే కాదు, అసలు ఎవరికీ తెలియదు. అసలు ఆ జూపల్లి ఏడా ఊపిస్తలేడు. ఇక సీతక్క ములుగుల తప్ప ఏడా ఉండదు, ఏడా తిరగదు. గీసువంటోళ్ళు ఉన్నప్పుడు నేను అసెంబ్లీకి వచ్చి ఏం మాట్లాడతా చెప్పుర్రి. అరే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గర రెండేళ్ళు కావస్తుంది. అయినా కూడా రాష్ట్రంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతలేవు. అద్భుతాలు కాదు కదా, అసలు ఏమీ పీకలేదు గుంపు మేస్త్రి. ఆరు గ్యారంటీలు అన్నాడు, అవి అటే పోయినాయి. ఆ ఒక్క ఉచిత బస్సు పెట్టిండు, మా ఆటోలు నడుపుకునే అన్నదమ్ముల నిండా ముంచిండు, క్యాబ్ దోలుకునే తమ్ముళ్ళ నట్టేట ముంచిండు. మా తెలంగాణ తల్లులకు అన్యాయం చేస్తున్నాడు. చదువుకునే ఆడపిల్లలకు రెండు పయ్యల బండ్లు ఇస్తా అన్నాడు, అవి అటే బాయ్. కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నాడు, అవి ఎక్కడ పోయినాయి? దళిత బంధు ఎక్కడ పోయింది? ఎంత అద్భుతమైన పథకం అది, మరీ ఇంత అధ్వానమా? అసలు సోయున్నదా ఈ రేవంత్కి? అరే, వాళ్ళ మంత్రులే ఈ గుంపు మేస్త్రికి యాంటీగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు ముఖ్యమంత్రి కుర్చీ దిగుతాడు ఈ రేవంత్ అని వాళ్ళు వెయ్యి కళ్ళతోనే ఎదురు చూస్తున్నారు. నిజమా కాదా మీరే చెప్పుర్రి. అందుకే ఖచ్చితంగా ఈసారి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ప్రజలు బుద్ధి చెప్తారు, సునీతమ్మని గెలిపిస్తారు. ఏముంది, ఇంకా రెండేళ్ళు ఓపిక పట్టుర్రి, మళ్ళా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. నా తెలంగాణ ప్రజలను కాపాడుకుంటా ఉంటా మరి. జై తెలంగాణ.